ఫ్రీ బస్సెస్ ఎందుకు పెట్టిండు సార్? అందరు ఎంత కష్టపడుతుర్రు ఎక్కడానికి, అసలు ప్లేసే లేదు.
బస్సులోనా?
ఆ బస్సెస్ ఆపుతలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. అసలు ఎవడు అడిగింది సార్ పెట్టమని?
అంతేనా తల్లి?
ఎంత కష్టం అవుతుంది సార్, ఎంత అసలు ఏమంటారు, పబ్లిక్ ఎక్కువ అవుతారు, బస్సులు ఆపుతలేరు, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
బస్సు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత
ఫ్రీ బస్సులు పెట్టినాక అసలు పబ్లిక్ కి కొంచెం కూడా పబ్లిక్ కి కొంచెం కూడా అసలు రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఒక్క బస్సు మీరు అనేది ఏంటంటే మంచిగా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, సీట్లు ఉండాలి, బస్సులు సంఖ్య
సీట్లు కాదు, టైం కి బస్సెస్ ఆపితే చాలు. ఈడ బస్ స్టాప్ ఉంటే ఆడ పోయి బస్ బస్ స్టాప్ ముందర ఆపుతారు, ఉరుకుకుంటా ఉరుకుకుంటా పోతున్నారు, ఉరుకుకుంటా పోతున్నారు, ఆపుతనే లేరు.
ఉరుక్కుంటా పోతాం,
టైం కి బస్సెస్ కూడా లేవు.
బస్సులు లేవు,
పబ్లిక్ ఎక్కువ అవుతుంది సార్, బస్సెస్ తక్కువ ఉన్నాయి. పబ్లిక్ ఎక్కువైనప్పుడు బస్సెస్ పెంచాలా లేదా?
పెంచాలి,
ఫ్రీ బస్సెస్ పెట్టినాక మళ్ళీ దానికి తగ్గట్టు తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి.
ఫ్రీ ఉంటే కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అవుతారు, కానీ బస్సెస్ లేకుంటే ఎట్లా? దానివల్ల ఏమంటారు, బస్సులలో ఎక్కువ మంది అయ్యి ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అయ్యకుండా చాలా ఇబ్బందులు పడుతారు సార్.
నేను అడుగుతానమ్మా, కొన్ని బస్సులు పెంచేటట్టుగా ప్రయత్నం చేస్తాం. Will talk in the assembly. ఏం పేరు బేటా?
స్వాతి సార్, నేను డిజైనర్ లాగా వర్క్ చేస్తాను.
స్వాతి. ఏం చేస్తావు? జాబ్ చేస్తున్నావు. ఎంత సంపాదిస్తావు?
Twenty five thousand
Twenty five thousand. ఏం చదివావు?
బీటెక్ అయిపోయింది.
ఎక్కడ?
ఇది స్టాన్లీ ఉమెన్స్ కాలేజ్ అభిషేక్
హ్యాబిట్స్ లో ఇంజనీరింగ్ కాలేజ్ ఉందా?
స్టాన్లీ.
గుడ్ అమ్మా, ఆల్ the best.